Hello friends, welcome to SR real news channel. Friends, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండి విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండి ధరలు భారీగా దిగొచ్చాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మీకు ఎంతో సపోర్ట్గా మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 85,900 రూపాయల నుండి 1000 రూపాయలు తగ్గి 84,900 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 91.6 కేడింపది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 67,700 రూపాయల నుండి 700 రూపాయలు తగ్గి 67,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 73,900 రూపాయల నుండి 400 రూపాయలు తగ్గి 73,500 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.